బ్లౌజు స్టిచ్ చేసే వాళ్ళకి, షాప్లో కుట్టే వాళ్ళకి, ఇంట్లో కుట్టే వాళ్ళకి చాలా డిఫరెన్స్ చూపిస్తారండి. షాప్లో కుట్టే వాళ్ళకైతే వాళ్ళు ఫోర్ హండ్రెడ్ తీసుకుంటారు. మళ్ళీ ఏమన్నా పాడైపోయినా కానీ, కొంచెం డిఫెక్ట్ అయినా కానీ పెద్ద వాళ్ళని పెద్దగా ఫేమ్ చెయ్యరు, వాళ్ళని పెద్దగా ఇచ్చేయరు. అదే ఇంట్లో కట్ చేసి కుట్టే వాళ్ళకైతే వంద సార్లు మాకు ఇక్కడ పోయింది, ఇక్కడ ఇక్కడ సరి చేయండి, మాకు ఇక్కడ సరిపోయింది, మాకు లూజ్ ఉంది, మాకు హ్యాండ్ లెంత్ పెరిగింది. అక్కడ చిన్న ప్రాబ్లాన్ని అయినా పెద్దగా చేసి దాన్ని ఒక ఇరవై సార్లు మన చేత కుట్టిస్తారు. అండ్ సరే కుట్టిస్తే కుట్టించారు, మనకు ఫోర్ హండ్రెడ్ ఇయ్యరు కదా, జస్ట్ టూ హండ్రెడే మనకి ఇస్తారు. అది కూడా అతి కష్టంగా ఇస్తారు. వన్ ఎయిటీ తీసుకోండి, వన్ వన్ ఫిఫ్టీ తీసుకోండి, మేము మళ్ళీ మీకే ఇస్తాము, మా బ్లౌజులన్నీ మీకే ఇచ్చి కుట్టించుకుంటామని చాలా అంటే చాలా చెప్తారు. కానీ కుట్టిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళు జస్ట్ బ్లౌజ్ ఒక్కటి తీసుకొచ్చి ఇస్తారు. మనమే మెటీరియల్ తీసుకురావాలి, లైనింగ్, ఫాల్స్, శారీస్కి ఇవన్నీ మనమే తెచ్చి కుట్టాలి. కాబట్టి కుట్టినాక మనీ కూడా చాలా అంటే చాలా లేట్గా ఇస్తారు. అంటే అందరూ అని నేను చెప్పను, కొందరే ఉంటారు అందులో, ఇట్లా జరుగుతుంది. అండ్ ఇప్పుడు సరే ఏ ఇప్పుడు వీడియోలో చూస్తున్న శారీస్కి దగ్గర దగ్గర నేను థర్టీన్ శారీస్కి దారాలు యూస్ చేయకుండా ఓన్లీ బీడ్స్ తోటి ఈ ఏ కలర్కి ఏ శారీ కలర్కి ఏ బీడ్ అయితే బాగుంటుందో నేను ఆ డిజైన్స్ ఇవన్నీ నేను చిన్న చిన్న డిజైన్స్ ఓన్గా నేను క్రియేట్ చేశానండి. మీకు ఒకసారి నచ్చితే ఇలా కూడా శారీకి కుచ్చు టసల్స్ విత్ బీడ్స్తో ట్రై చేయండి. ఇవన్నీ థర్టీన్ శారీస్. నచ్చితే like and subscribe my channel.